Hi viewers, welcome to our channel. టీటీడీలో అరెస్టుల పర్వం అయితే మొదలైపోయింది. సో తిరుపతి లడ్డు కల్తీ కేసుకు సంబంధించి వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. ఇప్పుడు జనరల్ మేనేజర్ సుబ్రహ్మణ్యాన్ని కూడా అరెస్ట్ చేశారు. మరి అతను నోరు విప్పితే ఇంకా అరెస్టులు జరిగే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. మరి కేసు ఎక్కడి వరకు వెళ్తుంది? వైవీ సుబ్బారెడ్డి ఏమన్నా అరెస్ట్ అవుతారా? సుబ్రహ్మణ్యం ఇప్పుడు ఏం చెప్పే అవకాశం ఉంది? దీనికి సంబంధించి డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం అప్పట్లో ఎంత సంచలనంగా మారిందో మనం చూసాం. సో ఇప్పుడు ఆ అరెస్టుల వేగం అయితే మొదలైపోయినట్టుగా తెలుస్తుంది. సో మొన్నటి వరకు కూడా ఆ కంపెనీలకు సంబంధించిన వాళ్ళు అరెస్ట్ చేశారు. ఇప్పుడు టీటీడీ ఎంప్లాయీస్ ని అరెస్ట్ చేస్తున్నారు. మరి ఈ అరెస్టులు ఇంకెంత వరకు వెళ్ళొచ్చు, ఎవరెవరిని చేయొచ్చు? మరి దీనికి సంబంధించి వైవీ సుబ్బారెడ్డి వరకు వెళ్ళొచ్చా మేడం?
వెళ్తుందని భయంతో నిన్న ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. అని సాధారణంగా ఒక కేసు విచారణలో ఉండగా ప్రెస్ మీట్ పెట్టారు కదా, వైవి కూడా ఇష్టపడరు. కానీ నిన్న పెట్టారంటేనే ఆశ్చర్యంగా ఉంది. అది ప్రెస్ మీట్ అయ్యాక కూడా ఆయన మీడియా వాళ్ళతోటి మాట్లాడారు. సో మరి అధికారులు చూసారంటున్నారు కదా అని ప్రశ్నిస్తే కూడా ఆయన దాటేశాడు ఆ ఆన్సర్. అంటే భయం మొదలైంది. మీరు అన్నారు మరో ఇద్దరు కూడా అరెస్ట్ అవుతారా అని. ఇద్దరు ఎవరండి? మాజీ చైర్మన్స్, ఒకళ్ళు వైవి సుబ్బారెడ్డి, ఇంకొకళ్ళు భూమన కరుణాకర్ రెడ్డి. మొన్న భూమన కరుణాకర్ రెడ్డి ఏం చెప్పారు బయటకు వచ్చి? ఎంత వ్యంగ్యంగా మాట్లాడాడు ఆయన. ఏంటి అడిగారు? నైలు నదిలో మొసళ్ళెన్నా, ఇవాళ పడ్డ వర్షంలో వర్షపు చుక్కలెన్ని, ఈ వారం 10 రోజుల్లో ఎంతమంది తలనీలాలు ఇచ్చారు, ఎన్ని కిలోల జుట్టు వచ్చింది. అంటే ఎంత పొగరుంటే అట్లా మాట్లాడతారు. అంటే వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేయడమే కాకుండా కల్తీని వాడి లడ్డూలు తయారు చేసి 20 కోట్ల లడ్డూలట. జస్ట్ ఇమాజిన్, 5 ఏళ్లలో 20 కోట్ల లడ్డూలు. అందులో 1 లక్ష లడ్డూలు ఎవరికి పంపించారు? అయోధ్యకు పంపించారు. అంటే మీ తప్పిదం రాముడికి కూడా అంటగట్టారు. సో అది మాట్లాడకుండా ఆయన టాపిక్ చాలా లైటర్ వెయిన్లో మాట్లాడాను అనుకుని చాలా గొప్పగా మాట్లాడాను అనుకున్నారు భూమన. అయితే నిన్న వైవీ సుబ్బారెడ్డి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, సరుకుల విభాగం కొనుగోలు ఉంటుంది కదా, సరుకుల కొనుగోలు విభాగం, దాని GM సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేశారు. సుబ్రహ్మణ్యాన్ని అరెస్ట్ చేయడం ఓ పక్క అయితే, మరో పక్క నిన్న ఎన్ని కోట్లు అండి, 260 కోట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ అమరావతిలో ప్రారంభోత్సవం చేశారు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
సో దాన్ని డైవర్ట్ చేయడానికి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్లో ఆయన చాలా కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఇచ్చారు. మీరు గమనిస్తే కనుక అయితే డైరీల సంగతి మాట్లాడాడు, వైష్ణవి డైరీ, తర్వాత మొత్తం 4 డైరీలు ఏదో చెప్పాడు ఆయన.
ఓకే.
చెప్పాక అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కొన్ని ట్యాంకులు వెనక్కి వెళ్ళాయి, నెయ్యి ట్యాంకులు, వాటి మీద కూడా విచారణ చేయాలని. తర్వాత 2019-24 మధ్యలో మొత్తం 14 నుంచి 15 ట్యాంకులు మేము వెనక్కి పంపించిన మాట వాస్తవం అన్నాడు. తర్వాత 80 లక్షల వ్యయంతో మేము నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ వాళ్ళ సహకారంతో మేము ఈ టెస్టింగ్ ల్యాబ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఆధునీకరించామని చెప్పాడు. ఇవన్నీ చెప్తూ ఆయన ఒక మాట అన్నాడు. ఏంటంటే ముఖ్యమైన మాట, మేము అసలు కల్తీ నెయ్యి వాడలేదు, మేము తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలలోని గోవుల ద్వారా వచ్చిన నెయ్యితోటి మేము లడ్డూలు చేశాము అన్నాడు. కావాలంటే వాళ్ళ సోషల్ మీడియా చూసుకోండి మీరు. నిన్న వైసీపీ సోషల్ మీడియాలో సుబ్బారెడ్డి చెప్పినట్టుగా వచ్చింది. మరి అప్పుడు ఈ కల్తీ నెయ్యి ఎందుకు కొన్నారండి? ఈ ట్యాంకర్లన్నీ ఎందుకు వచ్చాయి? ఇదంతా దేనికి వాడారు? మనకి అంత గోశాల ఉండి అంత నెయ్యి మనకి తయారవుతూ ఉంటే గతం నుంచి కూడా మనం అసలు నెయ్యి ఎందుకు కొనుగోలు చేస్తాం బయట నుంచి? దానికి ఆన్సర్ రావాలిగా. మన దగ్గర గోశాల ఉన్నప్పుడు అసలు మీరు టెస్టింగ్ ల్యాబ్ ఎందుకు పెట్టారు? ఆ ల్యాబ్ కోసం దాన్ని ఆధునీకరించడం కోసం మళ్ళీ 80 లక్షలు ఎందుకు తగలేశారు టీటీడీ సొమ్ము? ఇదొక చాలా ముఖ్యమైన విషయం కదా.
కరెక్ట్.
దీని మీద వివరణ ఇవ్వాలి సుబ్బారెడ్డి. అంటే ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడాడు ఆయన. ఇవాళ మీకు అసలు ఆవు నెయ్యి లేకుండా మీకు అసలు తిరుమలలో ఏది జరగదు, ప్రసాదాలు అసలు జరగవు. ఆవు నెయ్యి సప్లై చేసేది ఓన్లీ నందిని, అంటే మీకు అంత క్వాంటిటీలో. మరి మనకి తిరుమలలో ఉన్నప్పుడు మీరు ఎన్ని రకాల కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ గతం నుంచి ఇస్తున్నారు? మరి అసలు ఇవాళ ఈ గొడవే లేదు కదా, అసలు కల్తీ నెయ్యి అనే వ్యవహారమే లేదుగా. మీ దగ్గర నెయ్యి దొరుకుతూ ఉన్నప్పుడు మరి ఇన్ని రోజులుగా ఈ గొడవ ఎందుకు? అసలు ఆ నెయ్యి మేము వాడలేదండి, మాకు సంబంధం లేదని ప్రూవ్ చేయండి. అసలు బయట నుంచి ఎందుకు వచ్చింది? పైగా ఇంకొక మాట అన్నాడు నిన్న, వాళ్ళు ఉన్నప్పుడు కూడా తక్కువకే ఇచ్చారు కదా నెయ్యి, మరి అది కల్తీ కాదా అని అడిగాడు. వాళ్ళు ఇచ్చింది వాళ్ళకి నందిని నెయ్యి, అది నెంబర్ 1. నెంబర్ 2, నందిని వాళ్ళు దేవుడి కోసం అని తగ్గించి ఇచ్చారు వాళ్ళు. It's a అంటే అందరికీ ఓపెన్ సీక్రెట్ అది.
ఓకే.
ఇప్పుడు మీరు 500కి అమ్ముతారండి, దాన్ని మీరు దేవుడి కోసం 350 రూపాయలకు 355 రూపాయలకో ఇస్తారు. ఆ నష్టాన్ని మీరు భరిస్తున్నారు. మీరు ఓపెన్ గా చెప్తారు, మేము స్వామివారి కోసం ఇస్తున్నాం, స్వామివారి కైంకర్యం కోసం, కాబట్టి మాకు బాధ లేదు. కానీ మేము తక్కువ అంటే మేము పూర్తిగా ఫ్రీగా ఇవ్వలేరు కదా ఎవరు కూడా, they have to run the show. అంటే ఈ కనీస జ్ఞానం కూడా సుబ్బారెడ్డికి లేదా నిన్న? మీరు అంతకు ముందు ఇస్తున్న దానికంటే తక్కువకి కోట్ చేశారు. మీరు 4 ట్యాంకులు వెనక్కి పంపిస్తే బోలే బాబావో ఏమో, ఆ బోలే బాబా మళ్ళా వైష్ణవి డైరీ వాళ్ళు ఆ 4 ట్యాంకులే తెచ్చారు లోపలికి. సో ఇవాళ సుబ్బారెడ్డి గారు తనకి తాను ఇరుక్కున్నాడా లేదా? తనకి తాను తప్పు చేశాను ఒప్పుకున్నట్టేగా, అక్కడ భూమన్ కూడా ఒప్పుకున్నట్టేగా. ఇవాళ పరకామణి కేసుకి నిన్న హాజరవ్వాలి. మీరు పరకామణి కేసుకి ఎందుకు అసలు హాజరవ్వలేదు నిన్న? మీరు ఇవాళ ఎంత డబ్బులుండే వ్యక్తి ఒక ప్రత్యేక విమానంలో వెళ్ళకపోయారా? రేపు వస్తానని ఎందుకు చెప్పి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టారు మీరు? పరకామణి గురించి నిన్న మాట్లాడలేదు ప్రెస్ మీట్ పెట్టి.
అవును.
ఫన్నీ ఏంటంటే, అంటే ఎవడికి వాడు ఇక్కడ పరకామణిలోనూ ఇరుక్కున్నారు ముగ్గురు, కల్తీ నెయ్యిలోనూ ఇరుక్కున్నారు. ఇవాళ అందరికంటే భయపడుతున్నది జగన్మోహన్ రెడ్డి. నిన్న ఎందుకు ఆయన ప్రెస్ మీట్ పెట్టారంటే, ఒకటి చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామి దేవాలయం శంకుస్థాపన అయితే, మరొకటి సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి సరుకుల కొనుగోలు విభాగానికి చెందినవాడు, మొత్తం సూత్రధారి. ఆయన ఇవాళ నోరు విప్పితే ఇప్పుడు 10 మంది అరెస్టా, 2 డజన్ల మంది అరెస్టా మనకు తెలియదు, కానీ వరుసగా అరెస్టుల పర్వం కొనసాగుతుంది. మొట్టమొదటిసారి టీటీడీ ఉద్యోగిని అరెస్ట్ చేశారు. ఇంతవరకు ఉద్యోగులను అరెస్ట్ చేయలే. ఇంతవరకు ఈ కంపెనీల ప్రతినిధులు, తర్వాత ఈ దాన్ని ఏమంటారు రసాయనాలు సప్లై చేసిన వాళ్ళు, వీళ్ళని అరెస్ట్ చేశారు.
అవును.
ఇంకొక మాట అన్నాడు నిన్న, ఇది వెజిటబుల్ ఫ్యాటా జంతువుల కొవ్వా తెలియలేదన్నాడు. మీరు కావాలంటే వెరిఫై చేసుకోండి గూగుల్లో, వెజిటబుల్ ఫ్యాట్ లో కూడా అది మంచిదా ఆరోగ్యానికి కాదా అనేది మేము పూర్తిగా చెప్పలేమన్నారు. అంటే మీరు వాడేదాన్ని బట్టి ఉంటుందని. వీళ్ళు పామాయిల్లో రసాయనాలు కలిపి ఒక నెయ్యిలాగా తయారు చేసి, ఆ నెయ్యి మళ్ళా పూస పూసగా వచ్చేలా చేసి, మళ్ళా దానికి నెయ్యి వాసన వచ్చేలా చేసి, ఇన్ని రకాల రసాయనాలు కలిపి చేతి మీద వేసుకుని వాసన భలే ఉందని సుబ్బారెడ్డి అని ఇన్ని చేశారు. సో ఇన్ని చేసినా కూడా మీరు ఎందుకు భయపడ్డారంటే, ఎందుకు భయపడుతున్నారంటే,